Hare Srinivasa. నా పేరు కేశవ కుమార్, బాలు అంటారు. అలాగే ఈ దాసాహిత్య ప్రాజెక్టులోకి వచ్చిన తర్వాత మా చెన్నకేశవ స్వామి భజన మండలి నేర్చుకుని 20 సంవత్సరాలు పూర్తయినా సరే ఎన్నో గురువుగా స్థానం పొంది ఎన్నో భజన మండలి మారుమూల ప్రాంతాల్లో అన్ని పల్లెటూర్లు గ్రామాల్లో కూడా మనం హరే శ్రీనివాస పురంధర కీర్తనలను, అలాగే కోలాటాలని, బ్రహ్మోత్సవాలకి, అన్ని కార్యక్రమాలకి కూడా మేము భజన కార్యక్రమాలు చేస్తూ మా జీవనోపాధి కూడా మామూలుగా మా వ్యవసాయం పని చేసుకుంటాం. అలా వ్యవసాయం పని చేసుకుంటాం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అలా ఆనందదాచార్యులు కూడా ప్రతి కార్యక్రమం కూడా పిలిచి మళ్ళా భజన మండలిని అందరినీ కూడా ఎన్ని భజన మండలి నేర్పాము అందరినీ కూడా పిజి పోటీ టైప్లో పెట్టి మన ఈ కార్యక్రమంలో ఈ క్వశ్చన్స్ ఇలా ఉంటాయి, మన హిందూ ధర్మం మన ప్రచారం ఎలా చేస్తున్నాం ఏంటి, పిల్లల్ని కూడా పలానా పలానా ఈ సైజు మన 15 నుంచి 20 సంవత్సరాల వయసులో అమ్మాయిలని అబ్బాయిల్ని వీళ్ళందరినీ కూడా చదువుకునే వాళ్ళని వీళ్ళందరినీ కూడా ఎంతో ఎంకరేజ్ చేయుటూ మన సంస్కృతి సంప్రదాయాల్ని మనం ఎన్నో చేయాలి అనే సంకల్పంతో మా అందరితో ఒక ఊరు ఒక ఏరియాలో ఒక గురువుని పెట్టి అందరినీ కూడా ఎలక్ట్ చేసి ఒక సంవత్సరానికి 2-3 సార్లు పెద్ద తిరుపతిలో ప్రోగ్రాం పెట్టి దాసాహిత్య ప్రాజెక్టులో ద్వారా వచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేస్తూ ఒక 4000 మందితో ఇక్కడ కార్యక్రమాలు పురంధర ఆరాధోత్సవాలు అవనివ్వండి, మెట్ల పూజ అవనివ్వండి, అలాగే మళ్ళీ సమ్మర్ క్లాసులు అనవండి, ఎన్నో కార్యక్రమాలు చేసి మన గురువుగారు ప్రతి గురువుని కూడా ఎంకరేజ్ చేస్తూ సేవ మన హిందూ ధర్మాన్ని మన పరిస్థితులని అన్నీ కూడా పిల్లలతో పెద్దవాళ్ళతో అవ్వకూడదు, ఇది పిల్లలందరికీ కూడా నేర్పాలని 10 సంవత్సరాల వయసు కాడి నుంచి కూడా అందరినీ ఎంతమంది ఉన్నారో అంతమందికి రిజిస్ట్రేషన్ చేసి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అంత ముందర నేను వ్యవసాయ పని చేసుకుంటూ మన పని ఇదేగా మనకి ఎందుకులే అని పల్లెటూరులో ఉండేవాడిని. అలాగే మన దాసాహిత్య ప్రాజెక్ట్ నేర్చుకున్న తర్వాతే నేను ప్రతి దేవస్థానం తిరగడానికి అవకాశం కలిగింది. 10 మంది తిప్పడానికి కూడా నా వల్ల నేను ఇంతమంది తిప్పాను. ఈ రోజున నాకు 3 భజన మండలి ఇవ్వడం జరిగింది. 75 మందిని తీసుకొచ్చి స్వామి దర్శనం, స్వామివారి కార్యక్రమాల్లో పాల్గొని మన సంప్రదాయాలు సంస్కృతులకి ఇలా ఉంటాయని ఒక్కొక్క పండితులతో పీఠాధిపతులను తీసుకొచ్చి అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిస్తున్నారు మా గురువుగారు ఆనందాచార్యులు. అతనికి ఎన్ని చేసినా మా జన్మ ధన్యమైపోయింది అనుకున్న దాసాహిత్య ప్రాజెక్టు ద్వారాగా. అలాగే ఎన్నో కార్యక్రమాల్లో కూడా కనవాళ్ళను కూడా చేయాలని కోరుకుంటున్నాం. అందరికీ కూడా రాసి దాసాహిత్య ప్రాజెక్టులో ఎన్నో భజన మండలు తయారు చేయాలి. ప్రతి గురువు కూడా, గురువు గారు నిన్న మాకు చిన్న స్వామితో చెప్పారు, ఏ గురువు అయినా సరే ఎక్కడికి వెళ్ళినా సరే మా గురువు ఈయన అని ఒక సందేశం పెట్టుకుంటేనే మనం ఎక్కడికైనా ఎదగలుగుదాం అని అనుకుంటారు. అలాగే నాకు నేర్పిన గురువు గారు కూడా రాయపాటి ధర్మారావు గారు అని తాడేపల్లిగూడెం వాస్తువులు. ఆయన వల్ల నేను ఈ స్థాయికి వచ్చాను. ఈ స్థాయికి అలాగే కీర్తిశేషులు గోపాలకృష్ణ గారు కూడా నాకు నేర్పారు. వాళ్ళిద్దరు రుణం వల్ల నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాను. అలాగే ఆనందాచార్య గారు కూడా ఎన్నో పాదాభివందనం చేసుకుంటూ ఆయన సేవలు ఎప్పుడూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. మా సభ్యులు ఎప్పుడూ కూడా కార్యక్రమాల్లోకి వెళ్తాం, మన ఫ్యామిలీ తల్లిదండ్రులతో కానీ వీళ్ళతో కానీ వెళ్తూ ఉంటారు ఎక్కువగా. అలాగే ఈ భజన మండలి ద్వారా వచ్చేప్పటికి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా వస్తాయంటే, ఇప్పుడు మా ఏమైనా ఫ్యామిలీ వచ్చారనుకోండి, రూము దగ్గరికి వెళ్ళి వెయిట్ చేయాలి. వెయిట్ చేసి ఇలాగా టోకెన్ వచ్చిందా సిఆర్ ఆఫీస్కి వెళ్ళి నుంచోవాలి. నుంచిన తర్వాత ఫ్యామిలీతో ఇలా వస్తారు. ఒక గంట 2 గంటలకి టైం తీసుకున్న తర్వాతే మనకి రూమ్ అలాట్మెంట్ అనేది జరుగుద్ది. ఈ దాసాహిత్యంలో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఎలా మన ఆంధ్ర రాష్ట్రంలో 8,000 చిల్లర భజన మండలి రిజిస్ట్రేషన్ అవుతున్న కారణం ఏంటంటే, దాసాహిత్యంలో ప్రాజెక్టులో ఉన్న గురువు గారు కూడా ఉండి వచ్చిన భక్తులందరినీ కూడా దగ్గరుండి రూములు ఇచ్చి కానించి మళ్ళీ వెళ్ళేటప్పుడు భోజన వసతి, మళ్ళీ దర్శన వసతి, మన పీఠాధిపతులతో అందరికి ఆశీర్వాదనం అన్నీ కూడా కల్పించి మళ్ళీ వెళ్ళి ఎప్పుడు వీళ్ళు జాగ్రత్తగా వెళ్ళి రమ్మని TTD తరఫున 5,000 రూపాయలు బహుమానం కింద మనకి ఇస్తూ ఉంటారు. అది భజన మండలి సభ్యులందరికీ, ఒకరి గురువుకు సంబంధించింది కాదు. స్వామివారికి మనం కష్టపడి సొమ్ముతో ఉండిలేస్తాం. స్వామివారి పుత్రులుగా మనకి స్వామివారే మనకి ఎన్నో అనుగ్రహంగా మనకి పారితోషంగా మనకి ఒక పావలా వంతు మనకి సేవకి వినియోగించుకోమని ఇస్తున్నాం. ఎంతోమంది ఎంతో రాష్ట్రాల నుంచి వస్తారు. మన ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి పెరిగినందుకు మన వెంకటేశ్వర స్వామికి రుణం మనకి ఇలా కలుగుతుందా కోలాటాలు వచ్చాక అనే అనుభూతి ప్రతి ఒక్కరికి కలిగిందన్నమాట. ఇదే రకంగా ప్రతి సభ్యులు కూడా ఎలా పిలిస్తే లక్షల వేల మంది మా ఈ దాసాచి ప్రాజెక్టుకు వస్తున్నారంటే మూల కారణం ఏంటంటే వసతి అన్నీ కూడా దాసాచ్య ప్రాజెక్టులో ఆనందతాచ పర్యవేక్షణలో అన్నీ కూడా ఎన్నో రకాలుగా జరుగుతున్నాయి. కాబట్టి మేము స్వామివారి సంకల్పం చేసుకుంటూ సేవ చేసుకుంటూ జీవిస్తున్నాం. అలాగే అందువల్ల చేస్తున్నామన్నమాట.